తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. లిక్కర్ స్కామ్లో కోర్టుకు సమర్పించబోయే రిపోర్ట్ ఇందులో ఏముందో మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఏదైతే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారం రోజు రోజుకి, రోజు రోజుకి ఆసక్తికరమైన అంశాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా చేసినటువంటి వాసుదేవరెడ్డి, మీకు కనుక గుర్తున్నట్లయితే మొన్న ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కొన్ని రోజుల్లోనే ఆయన కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, హార్డ్ డిస్క్లు మొత్తం పెట్టేసుకుని కారులో వెళ్ళిపోతున్నాడని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి, చూసారా? సో ఆ ఇన్ఫర్మేషన్, ఆ డేటా మొత్తాన్ని, ఆ పరికరాలన్నింటినీ కూడా సేకరించడం, వాటిని సీజ్ చేయటం, అలాగే ఈ స్కామ్కి సంబంధించిన దాంట్లో A1గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన ఇంటిపైన సోదాలు నిర్వహించినప్పుడు కావచ్చు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహించినప్పుడు కావచ్చు, అక్కడ కంప్యూటర్లు, నిందితులకు సంబంధించిన సెల్ ఫోన్లు, హార్డ్ డిస్క్లు వాటన్నిటిని సేకరించారు. సో అట్లా వాసుదేవ దగ్గర ఉన్నవి, ఈ రాజ్ కేసిరెడ్డి దగ్గర ఉన్నవి, వీటన్నిటిని కూడా ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించారు. చాలా జాగ్రత్తగా వినండి, ఇక్కడ చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. సో ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించిన తర్వాత వాటన్నిటికి సంబంధించి ఇప్పుడు సీజ్ చేసి పంపించారు. పంపించిన తర్వాత అక్కడ అసలు ఏం జరిగింది, వాళ్ళు ఆ ఫారెన్సిక్ ల్యాబ్ వాళ్ళు నిర్ధారించారు అసలు ఏమేం జరిగింది ఏంటి అని. వాళ్ళు నిర్ధారించి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ రిపోర్ట్నే కోర్టుకు సబ్మిట్ చేయబోతున్నారు. సో ఇంతకీ ఆ రిపోర్ట్లో ఏముందనేది కూడా తెలియజేస్తాను. ముందుగా బ్రాండ్స్, మద్యానికి సంబంధించిన బ్రాండ్స్, వాటి ఆర్డర్లు ఏ రకంగా చేశారు ఏంటి అనేది. మామూలుగా ఆర్డర్ ఫర్ సప్లై అని చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే సేల్స్ డిమాండ్ని బట్టి ఆయా బ్రాండ్లు అనేవి పంపిస్తూ ఉంటారు, ఆ ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. మాకు ఇంత ఆర్డర్ కావాలి, ఇంత ఆర్డర్ కావాలని దాని డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి సేల్స్ ఉంటాయి కదా. సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే అది కూడా ఆటోమేటిక్గా జనరేట్ చేస్తుంది, ఎంత ఆర్డర్ ఏంటి అని చెప్పేసి. అలా సాఫ్ట్వేర్ ఒకటి డిజైన్ చేసి ఉంది, ఏది వీళ్ళు ప్రభుత్వం వచ్చేసరికి. సో అంటే గత ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నది. సో దాన్ని చేస్తే, ఇట్లా చేస్తే ఏమవుతుంది, డైరెక్ట్గా ఏదైతే సేల్ ఉందో ఆ బ్రాండ్కి సంబంధించి పంపిస్తే పెద్దగా కమిషన్స్ రావు. సో దానికి ఏంటి అంటే ఈ ఆటోమేటిక్ రిపోర్ట్లు ఇవన్నీ తీసి పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి మెయిల్స్ ద్వారా అంట, కేవలం మెయిల్స్ ద్వారా, అంటే మాన్యువల్గా నాకు ఇది ఇంత కావాలి, ఇది ఇంత కావాలి అంటే అది మన ఇష్టమే, మన చేతిలో పనేగా. సో అలా చెయ్యాలి, మెయిల్స్ ద్వారానే మీరు చెయ్యండి అని చెప్పేసి ప్రభుత్వమే ఆదేశాలు జారీ చేశారు. దాని తర్వాత మామూలుగా ఇక లిక్కర్ షాప్ నుంచి, అంటే మద్య షాప్ నుంచి మెయిల్ వస్తే ఎవరికి, డిపో మేనేజర్కి అతను స్టాక్ పంపిస్తాడు.
అయితే ఇక్కడ లిక్కర్ షాప్ మెయిల్ అన్నీ కూడా మేనేజర్ కంప్యూటర్ నుంచి ఆ మెయిల్స్ నుంచి ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఇదంతా కూడా కంప్యూటర్లో డేటా ఉంటుందిగా, ఏ ఏ మెయిల్స్ నుంచి వెళ్ళింది, ఎంత పంపించారు ఏంటి, సో దాన్ని కూడా సీజ్ చేసి పంపించారనమాట. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, మామూలుగా డిపో మేనేజర్లు ఉంటారు కదా, వాళ్ళ నుంచి డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఎలా పంపించేవాళ్ళు అంటే, ఈ కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏ ఏ డిపో మేనేజర్కి ఏ డిస్టిలరీస్కి ఎంత పంపించాలి అనేది ఆయన ఈ A3గా ఉన్న సత్యప్రసాద్ అనే వ్యక్తికి పంపిస్తాడనమాట రిపోర్ట్. పంపిస్తే దానిని బట్టి ఇక్కడ చూడండి, దాన్ని బట్టి ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది, ఇది కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఏ ఏ డిస్టిలరీస్కి వాళ్ళకి ఏ డిపో మేనేజరు రిపోర్ట్ పంపిస్తారు, నాకు ఇంత కావాలి ఇంత కావాలి అనేది, అదంతా కూడా ఎవరు చేస్తున్నారు? కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఆయన వీళ్ళకి ఎవరికి A3 Satyavardhan ద్వారా, సారీ సత్యప్రసాద్ ద్వారా ఈ విధంగా పంపిస్తూ ప్రతి శుక్రవారం సాయంత్రం, గుర్తుంచుకోండి, ప్రతి శుక్రవారం సాయంత్రం అనుష అని ఒక మేడం ఉన్నారు కదా, ఆ మేడము రాష్ట్ర వ్యాప్తంగా బ్రాండ్ వివరాలన్నీ కూడా కేసిరెడ్డి మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేస్తుంది. దేనికి చేస్తారు? ఏ ఏ బ్రాండ్లు లేదా ఏ ఏ డిస్టిలరీస్ వాళ్ళు ఎంతెంత ఏంటి ప్రొడక్షన్ ఏం చేశారు అని చెప్పేసి అది చేస్తే అప్పుడు దాన్ని ఏం చేస్తారు, అవినాష్ రెడ్డి అని చెప్పేసి తన దగ్గర ఉండే టీం ఉంది కదా, అవినాష్ రెడ్డి చాణక్య, వాళ్ళకి ఆ వ్యాపారస్తులు ఫోన్ చేస్తారనమాట. అంటే ఈ డేటా ఇదిగో వీళ్ళ దగ్గర ఇంత వీళ్ళ దగ్గర ఇంత అంటారు కదా, వాళ్ళకి ఈ అవినాష్ రెడ్డి చాణక్యల ద్వారా ఫోన్లు చేపించి కలెక్షన్ అనమాట. సో మీరు ఇంత ఎంత కట్టాలి ఇంత కట్టాలి మీది ఎంత అయింది అని చెప్పేసి. సో శనివారం ఎప్పుడైతే శుక్రవారం వీళ్ళు ఆ డేటా అనుష పంపిస్తుంది కదా, శనివారం ఏం చేస్తారంటే ఈ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళకి బిల్స్ చెల్లించేస్తారు. ఆ బిల్స్ వాళ్ళ అకౌంట్లో పడ్డ వెంటనే ఇక్కడ వీళ్ళకి ఈ ముడుపులు ఇచ్చేసేయాలి. సో ఇక్కడ అర్థమైందా మీకు? అక్కడ ప్రభుత్వం నుంచి ఏదైతే వాళ్ళకి డైరెక్ట్గా బిల్స్ పే చేసేస్తున్నారో అక్కడ బిల్లు పే చేసినామంటే వీళ్ళకి ముడుపులు చెల్లించాలి. సో ఆ ముడుపులు చెల్లించడం అంతా కూడా ఎట్లాగా ఆన్లైన్ కాదండి, మళ్ళీ ఆన్లైన్ అయితే రికార్డెడ్గా ఉంటుంది, సో ఆఫ్లైన్లో. అందుకనే ఇక్కడ డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అనేవి లేకుండా లిక్విడ్ క్యాష్ ద్వారా ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం నడిచింది. సో చివరికి ఆ టీంకి పంపిస్తే అది కేసిరెడ్డి దాకా చేరుతుంది.
ఈ మద్యానికి సంబంధించి ఎవరి ప్లాన్ ఏంటి, ఎంత స్కెచ్ చేశారు, ఎవరి దగ్గర నుంచి ఎటు దగ్గర వెళ్ళింది, ఎక్కడ లాస్ట్కి ఎక్కడ దాకా వెళ్ళింది అనేది కూడా మొత్తం రిపోర్ట్లో ఉంది. సో ఈ సత్యప్రసాద్ నుంచి డిపో మేనేజర్లకి వీళ్ళంతా కూడా పంపించేశారు అని ఎలా తెలిసింది? ఇప్పుడు వీళ్ళు వాట్సాప్ల ద్వారా మెసేజ్లు పంపించినవి కావచ్చు, ఫోన్ కాల్స్ కావచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా గ్యాదర్ చేశారు. ఎవరితో మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, ఏ రోజు మాట్లాడారు అనే ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా కలెక్ట్ చేసి దీన్ని ఇప్పుడు కోర్టుకు సమర్పించబోతున్నారు. ఇక ఈ రిపోర్టు ప్రకారంగా ఏ మాత్రం కూడా తప్పించుకునే అవకాశం లేదు దీనికి సంబంధించిన దాంట్లో ఉన్నవాడు ప్రతి ఒక్కరు కూడా. సో రోజు రోజుకి రోజు రోజుకి ఉచ్చు బిగుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు కోర్టుకి విత్ ఎవిడెన్సెస్ సబ్మిట్ చేస్తున్నారు. మీరు కనుక గమనించండి, ఏ కేసు అయినా సరే సాక్ష్యాధారాలు లేకుండా ముందే అరెస్ట్ చేసి లోపలేశారనుకోండి, ఆ తర్వాత సాక్ష్యాధారాలు సేకరించడం కొంత సమయం తీసుకుంటామంటారు, ఓకే. కానీ కోర్టు పదే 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 ముట్టికాయలు వేయకూడదు, మీరు ఎప్పటికెప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఎవిడెన్సెస్ అని. ఇది ఎప్పుడు జరిగింది? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ కేసులో ఇదే. అక్కడ ఏంటి, వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ లేవు, ఎవిడెన్స్లు అడుగుతూనే మాకు కొంత సమయం ఏంటి, సమయం ఏంటి అని చెప్పేసి అలా చేశారు. ఎవిడెన్స్లు అయితే ప్రొడ్యూస్ చేయలేకపోయారు. సో ఇప్పుడైతే వీళ్ళు ముందుగానే ఎవిడెన్స్లన్నీ కూడా పక్కాగా సేకరించిన తర్వాత అన్ని కోణాల్లో దర్యాప్తు జరిపి తీరా మరలా ఫోరెన్సిక్ ల్యాబ్కి కూడా పంపించి అక్కడ వాళ్ళది ఇచ్చిన రిపోర్టు, అది దాంతోపాటు టెక్నాలజీ, ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ ఇవన్నీ కలెక్ట్ చేశారు. సో ఎవరైనా మోసం చేసినా టెక్నాలజీ మోసం చేయదుగా, అప్పుడు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుందిగా. సో వీళ్ళు ఫోన్ కాల్ డేటా కానీ, మెయిల్ ఐడీల ద్వారా పంపించింది కానీ, అలాగే ఆ అనుష నుంచి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి పంపించిన ఈ వాట్సాప్ మెసేజెస్ కానీ, ఇవన్నీ కూడా పక్కాగా సేకరించి కోర్టుకు సబ్మిట్ చేయబోతున్నారు. సో ఈ నేపథ్యంలో అది కూడా ఈరోజే జరగబోతుంది. మరి దీనికి పర్యవసానంగా ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. అఫ్కోర్స్ మరి దీనికి సంబంధించి ఏమైనా సరే ఏమన్నా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టారు, ఇప్పుడు రన్ అవుతూ ఉంది. మరి ఆయన ఇంకా దానిపైన ఏమైనా స్పందిస్తారో చూడాలి. సో మొత్తం మీద ఈ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మాత్రం ఒక సెన్సేషన్గా ఉండబోతుంది. పెద్ద పెద్ద స్థాయి నాయకులు కూడా తప్పించుకోవడానికి ఆస్కారం లేకుండా ఇక్కడ సాక్ష్యాధారాలు కూడా సేకరించడం జరిగింది. సిట్ అధికారులు ఈ కేసు విషయంలో మాత్రం నిరంతరం వాళ్ళు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ పకడ్బందీగా పక్కాగా సాక్ష్యాధారాలు సేకరించారు. సో ఇక ఏ ఒక్కరు కూడా తప్పించుకునే స్కోప్ అయితే లేదు. మొత్తం మనీ లాండరింగ్తో సహా ఉంది. ఇదే రిపోర్ట్ని యాజ్ it ఈస్గా మరలా ఇప్పుడు ఈడీ వాళ్ళు కూడా అప్పచెప్తారుగా. సో ఈడీ వాళ్ళు అడిగారు. సో సిట్ అధికారులు ఏదైతే దర్యాప్తు నివేదిక ఉందో ఆ నివేదికని యాజ్ it ఈస్గా వాళ్ళకి ఇస్తారు. ఇక వాళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందో తెలియదు ఏం కాదుగా. ఈడీ ఎంటర్ అయింది అనుకోండి, ఏమవుతుంది? ఖచ్చితంగా ఈ మనీ లాండరింగ్ ఎక్కడ జరిగింది, ఎవరితో అక్కడ వెళ్ళింది, ఏంటి మొత్తం రికవర్ కూడా చేస్తారు. అసలు కీలకమైన అంశం ఇదే. ఇది ఈడీ ఎంటర్ అయితే ఏమవుతుందంటే రికవర్ చేస్తుంది. లేదనుకోండి నార్మల్గా జైలు శిక్ష ఇవన్నీ జైలుకి వెళ్ళటం ఏముంది కామనేగా అని అనుకోవచ్చు. మహా అయితే ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తే జైల్లో పెడతారంట. అయితే రికవర్ కూడా చేస్తారు. ఇప్పుడు ఆ రికవర్ చేస్తే అది మంచిదే కదా. ఇప్పుడు మనం మొదటి నుంచి కూడా కోరుకుంటుంది ఇదే, ప్రజాధనం లూటీ చేసినప్పుడు అరెస్ట్ చేసి కేసులు పెట్టి అరెస్ట్ చేయటమే కాదు, శిక్ష పడతాం ఒకటే కాదు, దాన్ని రికవర్ చేయాలి, ప్రభుత్వం ఖజానాలో ఉండాలి, ప్రజలకు ఉపయోగపడాలి.
అదే కదా ఇప్పుడు ఈడీ ఎంటర్ అయితే బెనిఫిట్ అదే. సో మొత్తం మీద ఇప్పుడు ఈ యొక్క నివేదిక అయితే మాత్రం పక్కాగా ఉంది, కోర్టుకు సబ్మిట్ చేయబోతున్నారు. సో మరి దాని తర్వాత కోర్టు మరి ఏమైనా స్పందిస్తుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి పక్కాగా ఫారెన్సిక్ ల్యాబ్ ద్వారా రిపోర్ట్ ఏదైతే వచ్చిందో ఆ రిపోర్ట్ను కోర్టులో సబ్మిట్ చేయడం వలన మరి ఏం జరగబోతుందని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.